రాష్ట్ర ప్రజలకి అంకిత భావంతో పని నాయకులు మన పవన్ కళ్యాణ్ గారు. నా ప్రయాణంలో Janasena పార్టీలో 2018 నుంచి ఎక్కడ చూసినా కూడా, నేను ఇప్పుడే ఉదయ్ శ్రీనివాస్ గారికి చెప్తున్నాను, ఏ గ్రామంలో ఏ జిల్లాలో వెళ్ళినా సరే జన సైనికుల అభిమానం ఎవరితో కూడా పోల్చుకోలేం. మనస్ఫూర్తిగా అభిమానం చేస్తారు. ఒక ఆలోచన, ఒక విధానం, ఒక నిబద్ధత, నిజాయితీగా మెలగాలి సమాజంలో. మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మనం కష్టపడి పనిచేయాలని పదే పదే వాళ్ళు ఒకే ఒకే ఆలోచనతోటి ముందుకు అడుగేస్తూ ఉంటారు. పదవుల కోసం కాదు, ఎలక్షన్ల కోసం కాదు, రాష్ట్రం కోసం, సమాజం కోసం, మార్పు కోసం ప్రశ్నించే మనస్తత్వం మీలో రావాలని ఎంత కష్టపడ్డారో పవన్ కళ్యాణ్ గారు, దాన్ని నిలబెట్టుకునే బాధ్యత మా అందరిపైన ఉంది. ఈ రోజున ఈరోజు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాం, ఎంపీగా ఎన్నుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు సహకారంతో ఆయన పడిన కష్టానికి మీరందరూ కూడా మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. మీరు పడిన కష్టాలు వర్ణాతీతం. ఎందుకంటే గ్రామ స్థాయిలో మీరు ఎదుర్కొన్న సమస్యలు, ఆ రోజు ఒక Janasena పార్టీ జెండా ఎగరేయాలంటే ఎగరనిచ్చే వాళ్ళు కాదు, ఒక దిమ్మ కట్టాలంటే కేసులు పెట్టేవాళ్ళు. మన నాయకుల్ని ఎంతో మందిని హౌస్ అరెస్టులు చేసేవాళ్ళు, లాఠీ చార్జీలు చేసేవాళ్ళు, సోషల్ మీడియాలో అయితే ఊహించని విధంగా ఇబ్బంది పెట్టారు. వీటన్నిటినీ అధిగమించుకుని మనం 5 సంవత్సరాలు కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వచ్చాం. ప్రతి కార్యక్రమంలో కూడా ఒక పట్టుదల ఉండేది. మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి దగ్గర అవ్వాలని చేస్తున్న ప్రయత్నాన్ని ప్రభుత్వం అడ్డుకుంటుంటే ప్రతి జిల్లాలో కూడా మన జన సైనికులు నిలబడే వాళ్ళు, వాళ్ళే పాపం సొంతంగా పెట్రోల్ కొట్టించుకుని బైకుల మీద జెండాలు కట్టుకుని పవన్ కళ్యాణ్ గారిని రిసీవ్ చేసుకోవడానికి కోసం ఎన్నిసార్లు రాజమండ్రి ఎయిర్పోర్ట్లో అద్భుతంగా స్వాగతం పలికేవారో మీ అందరూ చూశారు. ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రతి కార్యక్రమంలో కూడా మన కేకే తోడుగుండేవాడు. ఆ రోజు నాకు బాగా గుర్తు, దుర్గేష్ గారికి రాత్రి ఫోన్ చేసి ఆ రోజున్న రోడ్ల పరిస్థితి, గుంతలు పూడ్చుకోలేని పరిస్థితి.